అధికారం చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో నన్ను వ్యవసాయ మంత్రిగా సంవత్సర కాలం ఆశీర్వదించినటువంటి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. గతంలో కూడా గత 40 సంవత్సరాల నా రాజకీయ జీవితంలో అనేక ప్రభుత్వాల్లో ఏ మంత్రివర్గంలో ఉన్నా ఆయా శాఖ కార్యక్రమాలతో పాటు జిల్లా అభివృద్ధిని ఎప్పటికప్పుడు నా దృష్టికి తీసుకొస్తూ ఆ కార్యక్రమాలు పూర్తయ్యేదానికి, ఆ కార్యక్రమాల వల్ల ఈ ఉమ్మడి జిల్లా ప్రజానీకానికి మేలు జరిగేటట్టుగా మీరు చూపించినటువంటి దృశ్యాలు కావచ్చు, మీరు రాసినటువంటి రాతలు కావచ్చు, నా పదవీ కాలంలో సక్రమంగా సవ్యంగా పూర్తి చేసే బాధ్యతని తూచా తప్పకుండా తీసుకోవటం జరిగింది. ఈ సంవత్సర కాలంలో కూడా మీ మీ వార్తలు టీవీలో వచ్చినా పేపర్లో వచ్చినా వెంటనే ఆయా శాఖ అధికారులకు పంపించి వాటిని కరెక్ట్ చేసుకోమని చెప్పి, పొరపాటు ఉంటే సరిదిద్దుకోమని చెప్పి, లేదు వాళ్ళ యొక్క ఆలోచన కరెక్టా కాదా వెరిఫై చేసుకొని కరెక్ట్ కాకపోతే రిజైండర్ కూడా ఇవ్వమని చెప్పే పద్ధతి కొనసాగుతుంది. భవిష్యత్తులో కూడా అదే రకంగా కొనసాగుతుంది. కాబట్టి ప్రజాహితం కోసం మీరు ఇచ్చేటటువంటి ప్రతి సూచన ఏ రూపంలో ఇచ్చినా మీ మనిషిగా వాటిని ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. సంవత్సర కాలంలో ఖమ్మం పట్టణానికి, ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించి ప్రధాన సమస్యల పరిష్కారం కోసం కొన్ని రోజులు మన వరదలు ఇబ్బంది పెట్టినాయి, కొన్ని రోజులు అధికారులు మార్పిడి వల్ల కొంత స్తబ్దతగా పాలన సాగిన మాట వాస్తవం. పట్టణంలో 500 ఎకరం ఎకో పార్క్ దొరకటం అనేది మన అదృష్టం. నేను ఆ ప్రభుత్వంలోనే కొత్తగూడెం, సత్తుపల్లి, ఖమ్మానికి ప్రపోజ్ చేయటం, ప్రిలిమినరీ వర్క్స్ అన్నీ జరగటం జరిగింది. ఖమ్మం పట్టణానికే కాకుండా, ఈ జిల్లా ప్రజలకే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకి ఒక మంచి జూ పార్క్ లాంటిది అన్ని వయసులో ఉన్నటువంటి సమాజానికి ఉపయోగపడేటట్టుగా ఇప్పుడు నెహ్రూ జువలాజికల్ పార్క్కి ఏ రకంగా సందర్శకులు వెళ్ళి సేద తీరుతున్నారో, ఆనందిస్తున్నారో, ఆస్వాదిస్తున్నారో అటువంటి పరిస్థితి మన వెలుగుమట్లకు రావాలనేది నా ఉద్దేశం. దానికి ఈ మధ్య కాలంలోనే మళ్ళీ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ముందుకెళ్తున్నాం. దాంతో పాటు చరిత్ర మనకు అందించినటువంటి పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి ఖమ్మం కిల్లా, దానికి ఒక చరిత్ర ఉంది. పూర్వపు రాజులు నిర్మాణం చేసినటువంటి దాన్ని ప్రజా బాహుళ్యంలోకి తీసుకొచ్చి దాని మీదకి ఒక రోప్వే కన్స్ట్రక్ట్ చేస్తే అందరం అన్ని వేళలా, ముఖ్యంగా ఖమ్మం ప్రజలకే కాకుండా ఆ చారిత్రక కట్టడాన్ని సందర్శించడంతో పాటు పైన ఏదేదైతే ఫుడ్ పార్కులు కావచ్చు, లేకపోతే షాపులు కావచ్చు, లేకపోతే హస్తకళలకు సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, రోజు సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేటట్టుగా కూడా అక్కడ ఏర్పాటు చేస్తే, ఇప్పుడు హైదరాబాద్ శిల్పారామం ఏ రకంగా ప్రజలందరూ వెళ్ళి ఆస్వాదిస్తున్నారో అదే పద్ధతుల్లో ఎలుగుమట్ల, అదేవిధంగా ఖమ్మం కిల్లా కావాలనేది నా మనసులో మాట. దానికి తగ్గట్టుగా కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. ఖమ్మం కిల్లాకి కూడా రోప్వే శాంక్షన్ చేశాము. డిజైన్కి సంబంధించి వాళ్ళు టెండర్ పిలిచారు, కానీ నాకెందుకో స్టేషన్ దగ్గర కొద్దిగా పార్కింగ్ తక్కువ కనపడుతుంది. దాన్ని ఏ రకంగా సాల్వ్ చేయాలి ఏంటి అనేది మనం చూడమని చెప్పాను. దాన్ని కూడా ఈ నెలాఖరికల్లా, అంటే వచ్చే కొత్త సంవత్సరంలో దాని ఆ పనులు కూడా ప్రారంభించాలని. ఇటు ఎలుగుమట్ల, అటు ఖమ్మం కిల్లాకు సంబంధించి ఇది శాశ్వతమైనటువంటి ప్రాతిపదిక మీద ఖమ్మం పట్టణంలో ఇప్పుడు బ్రీతింగ్ ప్లేస్ పెద్దగా లేదు. పోయినసారి చేసినటువంటి మన లకారం తప్పితే ఏమాత్రం కూడా చిన్న పార్క్ కూడా సక్రమమైనటువంటిది ఖమ్మం ప్రజలకు అందుబాటులో లేదు. కాబట్టి ఈ రెండింటిని తయారు చేయాలనేది మా ప్రభుత్వ ప్రతిపాదన. ఆ కార్యక్రమాలు కొనసాగిస్తాం. మునేరు పెద్ద ఎత్తున 36 అడుగుల పైన ప్రవహించడం, బ్యాక్ వాటర్కు సంబంధించి మనకు ఉన్నటువంటి పై చెరువులు బాలాపేట లేకపోతే ఖానాపురం, ఈ చెరువులన్నీ ఓవర్ఫ్లో అయ్యి ఖమ్మం పట్టణం మీదకి వచ్చి ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి అనేక డివిజన్ల ముంపుకు గురయ్యి ప్రజలు ఈతి బాధలు పడ్డటువంటి పద్ధతి మీరు కళ్ళారా చూశారు, అందరికీ చూపించారు. ప్రధాన సమస్య ఖమ్మం పట్టణానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఒకటి తయారు చేయమని చెప్పాం. అది ఎంతైనా కావచ్చు, ఎస్టిమేట్ వస్తే ఈ పదవీ కాలంలో దాన్ని కూడా పూర్తి చేయాలనేది నా కోరిక. ఇంకా రహదారులు కొన్ని వైడెన్ చేయాల్సినవి ఉన్నాయి, ప్రజలు అడుగుతున్నారు కూడా. వాటిని కూడా స్థానిక నాయకత్వం మిగతా వాళ్ళతో కూడా సంప్రదించి ఏ రోడ్డు అయితే, ఏ రహదారి అయితే అత్యవసరంగా, అది ఆర్టీఓ ఆఫీస్ రోడ్డా, ఆర్డీఓ ఆఫీస్ రోడ్డా, రైల్వే రోడ్డా, ఎక్కడైతే రోడ్డు వైడనింగ్ ఉంటే అభివృద్ధి దాని అంతటికి అదే వస్తుంది. కాబట్టి ఖమ్మం ప్రజలను కోరేది ఏంటంటే మీ మీ రహదారుల్ని మీరు ఎడల్పు చేసుకునే ప్రయత్నం చేసుకుంటే మీకు సౌకర్యం, ప్రజలకు సౌకర్యం, పట్టణ అభివృద్ధికి సౌకర్యం. కాబట్టి దాన్ని కూడా రేపు మాస్టర్ ప్లాన్లో కొన్నింటిని ఈ 4 సంవత్సరాల్లో చేయాలనేది నా కోరిక. అదేవిధంగా ప్రకాష్ నగర్ బ్రిడ్జి మీ వరదల్లో కొంత డిస్టర్బ్ అయింది, పనులు పూర్తవని ఇప్పుడు ఒక 2-3 పిల్లర్స్ని సెట్ చేశారు. మిగతా చిన్న చిన్నవి ఉన్నాయి, వాటిని కూడా నెల 2 నెలల కాలంలో ప్రకాష్ నగర్ బ్రిడ్జిని మళ్ళీ యథాస్థితికి తీసుకొచ్చి దాన్ని ఉపయోగంలోకి తీసుకురావటం. పాత బ్రిడ్జి ఎప్పుడైతే నిజాం గారు నిర్మాణం చేసి 130-40 సంవత్సరాలు అవుతుందో ఆ స్థానంలో కేబుల్ బ్రిడ్జి నిర్మాణం కూడా ఈ ప్రభుత్వం క్యాన్సిల్ చేయాలన్నా కుదరదని చెప్పి అది ఖమ్మానికి ఒక మణిహారంగా మిగులుద్ది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని కొనసాగించాలని చెప్పి కార్యక్రమం కొనసాగుతుంది. ఈ సీజన్లో చాలా భాగం పూర్తయి ఈ సంవత్సరాంతానికి అది పూర్తి కావాలనేది నా కోరిక. జాతీయ రహదారులకు సంబంధించి ఖమ్మం పట్టణం చుట్టూ జాతీయ రహదారులు వచ్చేటట్టుగా నాకు గత ప్రభుత్వంలో వచ్చినటువంటి అవకాశాన్ని వాడుకొని సూర్యాపేట ఖమ్మాన్ని, ఖమ్మం నుంచి రాజమండ్రి వెళ్ళే రోడ్డుని దంసలాపురం మీదుగా తీసుకెళ్ళాము. అదేవిధంగా కోదాడ నుంచి కొరి వెళ్ళే రోడ్డుని ఆ భాగం నుంచి తీసుకెళ్ళాము. అదేవిధంగా కౌటాల నుంచి అమరావతికి వచ్చే రోడ్డుని ఈ పక్కకు తీసుకొచ్చాము, ఇల్లెందు రోడ్డు నుంచి. ఈ 3 రోడ్ల ద్వారా కొంత భాగం మిగిలింది, కొరివి రోడ్డు నుంచి ఇల్లెందు క్రాస్ రోడ్డు. ఈ జాయింట్ కలిపితే ఖమ్మానికి రింగ్ రోడ్డు అవుతుంది. కాబట్టి సూర్యాపేట ఖమ్మం పూర్తి అయిపోయిన తర్వాత, ఖమ్మం కోదాడ పూర్తి అయిన తర్వాత ఇప్పుడు పొన్నకల్లు నుంచి రాజమహేంద్రకి పూర్తవుతుంది. ఎంతవరకు తొందరగా వీలైతే అంతవరకు, వీలైతే ఉగాదికి అటో ఇటో గంటలో రాజమహేంద్రవరానికి పోయేటట్టుగా పనులు పూర్తి చేస్తున్నాం. దానికి మెయిన్ అడ్డీలు ఏంటంటే దంసలాపురం దగ్గర రైల్వే ఫ్లైఓవర్ రావాలి.
అది కొంచెం టెక్నికల్గా ఆ సంస్థ డిజైన్ ఇవ్వటం లేట్ అయింది. ఈ ప్రభుత్వంలో మాట్లాడాను, రైల్వే మినిస్టర్ గారితో మాట్లాడాను, దాని తర్వాత స్టాండింగ్ కమిటీతో కూడా మాట్లాడితే దాని క్లియరెన్స్ ఇచ్చారు. ఆ పనులు కూడా ఫ్యాబ్రికేషన్ జరుగుతుంది. ఈ రకంగా జాతీయ రహదారులతోటి ఖమ్మం, హైదరాబాద్ ఓఆర్ఆర్ మాదిరిగా మనకి రహదారి సౌకర్యాలు రాబోతున్నాయి. అప్పుడు ఖమ్మం పట్టణం ట్రాఫిక్ ఫ్రీ అయ్యేదానికి అవకాశం ఉంది. ఎన్నికల్లో కూడా నేను గత ప్రభుత్వంలో ఉన్న, ఈ ప్రభుత్వంలో ఉన్న నా ప్రధానమైన కోరిక గోదావరి జలాలు 10 నియోజకవర్గాలకి రావాలని. అది మొన్న ముఖ్యమంత్రి గారితో తీసుకొచ్చి ఆయనతోటి స్విచ్ ఆన్ చేసి 100 కిలోమీటర్ల వరకు కెనాల్ని పూర్తి చేసుకొని మనకు అవసరమైనప్పుడు వైరా ప్రాజెక్టు కాడ నుంచి కింది భాగం నీళ్లు వచ్చేటట్టుగా రాజీవ్ లింక్ కెనాల్ అని పూర్తి చేసి ఆ ప్రాజెక్టును రెడీగా పెట్టుకోవటం జరిగింది. ఈ సంవత్సరం సత్తుపల్లి, అశ్వారావుపేట నియోజకవర్గాలకు సంబంధించి ఒక టన్నెల్ ఉంది, యాతాలకుంట దగ్గర టన్నెల్ పని జరుగుతుంది. అది కూడా ఎట్టి పరిస్థితుల్లో జూన్ జూలైకి టన్నెల్ పూర్తయితే మళ్ళీ స్వాతంత్ర దినోత్సవం రోజుకి గోదావరి జలాలు సత్తుపల్లి, అశ్వారావుపేట నియోజకవర్గాలకి తాకాలనేది నా కోరిక. అదేవిధంగా ఈ ప్రభుత్వ కాలంలోనే జూలూరుపాడు టన్నెల్ పూర్తయితే పాలేరుకి గోదావరి జలాలు వస్తాయి. అప్పుడు మనకి సాగర్ నీళ్లు రాకపోయినా పాలేరు నుంచి గోదావరి జలాలు ఈ 3.5 లక్షల ఎకరాలకు పెట్టుకోవటానికి పనికొస్తుంది. పైన ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలు అన్నిటికీ కూడా, ఇది పినపాక కావచ్చు, అశ్వారావుపేట కావచ్చు, ఇల్లెందు కావచ్చు, అదేవిధంగా వైరా కావచ్చు, పాలేరు నియోజకవర్గాలకి సాగునీరు వచ్చే అవకాశం ఉంది. రహదారుల కొత్త ప్రతిపాదనలో కూడా ఇంకా 1-2 ఉన్నాయి. జగ్గయ్యపేట నుంచి వైరా మీదుగా కొత్తగూడెం, అది త్వరలో రావచ్చు. వచ్చినటువంటి Kothagudem to ORR via Yellandu, Thorrur మీదుగా ఆ రోడ్డు కూడా వరంగల్ జిల్లాలో పిలిచారు. మందొకటి టెండర్ పిలవాలి నెహ్రూ నగర్ నుంచి కొత్తగూడెం వరకు. అది కూడా అయిపోతే కొత్తగూడెం వాళ్ళు కానీ భద్రాచలం వాళ్ళు కానీ హైదరాబాద్కి అటు వరంగల్ వెళ్లకుండా ఇటు ఖమ్మం రాకుండా మధ్యలో నుంచి అతి త్వరలో హైదరాబాద్ చేరుకునేదానికి ఆ రహదారిని జాతీయ రహదారిగా ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా భద్రాచలానికి పుణ్యస్థలం కాబట్టి అన్ని రకాలుగా అనుసంధానం చేయాలని చెప్పి కొత్తగూడెం నుంచి కౌటాల గోదావరి పారివాహక ప్రాంతంలో ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేసుకున్నాం. అది కూడా వస్తే అది మహారాష్ట్ర కనెక్షన్ వస్తుంది. ఇది కౌటాల టు అమరావతి కూడా మహారాష్ట్ర నాగపూర్ నుంచి వస్తుంటుంది.
అది మచిలీపట్నం పోర్టుకి అతి దగ్గరదారి అవుతుంది. అప్పుడు మనకి రవాణా సౌకర్యాలకి మేలయ్యే అవకాశం ఉంది. తర్వాత ఇప్పుడు సీతమ్మ సాగర్ ప్రాజెక్టు పూర్తయితే, ఏదైతే సీతారామాలో ఒక భాగమైనటువంటి ఆనికట్ సర్ ఆర్థర్ కాటన్ కట్టిన దాని దగ్గరే సీతమ్మ సాగర్ కడుతున్నాం. అది ఒక సుమారు 3000 కోట్లతోటి. అది పూర్తయితే అక్కడ 350 మెగావాట్ల పవర్ వస్తుంది. దాన్ని వాడుకొని పోలవరం నుంచి సీతమ్మ సాగరు, సీతమ్మ సాగర్ నుంచి సమ్మక్క సారక్క బ్యారేజీ, సమ్మక్క సారక్క బ్యారేజీ నుంచి అన్నారం, అన్నారం నుంచి సుందిళ్ళ, సుందిళ్ళ నుంచి కాళేశ్వరం మీదుగా గోదావరిలో వాటర్ వేస్ను కూడా పునరుద్ధరించాలనేది నా కోరిక. అది మొదటి నుంచి ఇరిగేషన్ మంత్రిగా నా ప్రతిపాదన ఉంది. ఇప్పుడు బ్యారేజీలు వచ్చినాయి కాబట్టి దానికి ప్రొవిజన్ పెట్టుకుంటే ఇటు రోడ్ వేస్ కాకుండా, రైల్వేస్ కాకుండా వాటర్ వేస్ను కూడా ఇంప్రూవ్ చేసినట్టు అవుతుంది అనేది నా ప్రతిపాదన. దానికి కూడా నా ప్రయత్నం కొనసాగుతుంది. రైల్వేకి సంబంధించి నేను ఎప్పటి నుంచో భద్రాచలానికి రైల్వే లైన్ అడుగుతున్నా 30 ఇయర్స్ నుంచి. మొన్న వాళ్ళు ఎట్లాగూ ఛత్తీస్గఢ్కి శాంక్షన్ చేశారు కాబట్టి ప్రయారిటీలు అప్ టు భద్రాచలం అన్నా ఆ 16 కిలోమీటర్లు వేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాను. రేపు మళ్ళీ ఢిల్లీ పోయి రైల్వే మంత్రిని కలిసి పాండురంగాపురం టు భద్రాద్రి అంటే సారపాక వరకు ముందు వేసుకుంటే అవతల గోదావరి మీద బ్రిడ్జ్ కానీ ఛత్తీస్గఢ్ బోర్డర్లో వర్క్స్ కానీ అయ్యే లోపల భద్రాచలం వరకు రైల్వే కనెక్షన్ ఇస్తే దక్షిణ అయోధ్యగా పిలువబడే భద్రాచలం మనకి రైల్వే కనెక్టివిటీ వస్తుంది. అది కూడా నా ప్రయత్నం కొనసాగుతుంది. కేంద్రంతో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ పక్షాన్ని కూడా చర్యలు తీసుకోమని చెప్పి జరగడం జరుగుతుంది. ప్రపంచ దేశాల్లోనే పేరెన్నికగన్న స్వామినారాయణ ట్రస్ట్ ఆ స్కూల్ యొక్క క్రమశిక్షణ కానీ దాంట్లో విద్యా విధానం కానీ మన ప్రాంత పిల్లలకు కూడా ఉపయోగపడాలని ప్రత్యేకమైనటువంటి జీవోతోటి క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో వాళ్ళని కూడా ఈ జిల్లాకు తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా త్వరగా కార్యక్రమాన్ని ప్రారంభించమని చెప్పాడు. సరే, ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒకటి అన్ని నియోజకవర్గాలు ఇస్తున్నారు. దానికి కూడా మనం కార్యక్రమం తీసుకున్నాం. లకారం దగ్గర శిల్పారామం ఒకటి పెడదామని మీ అందరి ఇష్టం అయితే ఒక 7-8 ఎకరాలు ఉంది స్థలం. మొన్న అక్కడ హైదరాబాద్ శిల్పారామానికి వెళ్తే కృష్ణరావు గారు అని అప్పుడు చేసిన ఆయనే ఉన్నాడు. ఇక్కడ కూడా పెడితే ఎట్లాగూ లకారానికి పబ్లిక్ వస్తుంది. శిల్పారామాన్ని కూడా మనం డెవలప్ చేస్తే మనకి భవిష్యత్తులో అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి 250 కిలోమీటర్ల పైన ఉంటేనే మనం ఎయిర్పోర్ట్ నిర్మాణానికి అవకాశం. అందుకనే మనం కొత్తగూడెం ప్రాంతంలో దాన్ని ప్రపోజ్ చేశాము. అది కూడా పాతగా సెలెక్ట్ చేసినటువంటి ల్యాండ్ లో లెవెల్ ఉందని చెప్పి ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఒప్పుకోలేదు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారిని అడిగి వేరే స్థలాన్ని ఐడెంటిఫై చేసి కేంద్రానికి పంపించాము. ఈరోజు కూడా ముఖ్యమంత్రి గారి ద్వారా ఒక లెటర్ రాపించాను. నేను కూడా రైల్వే ఎయిర్పోర్ట్స్ మంత్రితోటి రామ్మోహన్ నాయుడు తోటి మాట్లాడాను. పాటు కొత్తగూడెంలో ఇంజనీరింగ్ కాలేజీ ఉంది. అది గతంలో కాకతీయ యూనివర్సిటీ కింద మైనింగ్ కాలేజీని ఇంజనీరింగ్ కాలేజీ చేశాం. దాన్ని యూనివర్సిటీగా ప్రకటించమని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. దాని మీద స్టడీ జరుగుతుంది. ముఖ్యంగా దాన్ని ఎర్త్ సైన్సెస్ అని భూగర్భంలో ఉన్నటువంటి ఖనిజాన్వేషణకి సంబంధించినటువంటి సబ్జెక్టులన్నీ, ఎందుకంటే నాకు తెలిసి ఖమ్మం జిల్లాలో, ముఖ్యంగా కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లాలో చాలా రకాల మైన్స్ ఉన్నాయి, ఖనిజాలు ఉన్నాయి. ఆ ఖనిజ సంపదకు సంబంధించినటువంటి సబ్జెక్టులు అందుట్లో పెడితే, ఎట్లాగ ఇంజనీరింగ్ కాలేజీ ఉంది కాబట్టి మీరు యూనివర్సిటీగా డిక్లేర్ చేస్తే దానికి భవిష్యత్తు ఈ ప్రాంత ప్రజానీకానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. అది ఇప్పుడు నాకు భగవంతుడు ఇచ్చిన శక్తి, మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహం వల్ల కార్యక్రమాలు చేసేదానికి సుదీర్ఘకాలం జిల్లా ప్రజలు ఒకసారి అట్లన్నా ఒకసారి ఎట్లన్నా ఆఖరికి ఎస్ అని నన్ను 40 సంవత్సరాలు నింపినటువంటి మీ అందరికీ, జిల్లా ప్రజానీకానికి, అదేవిధంగా తెలంగాణ రైతాంగ సోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. క్రికెట్ టీములు వస్తే కూడా ఆడుకునే స్థితిలో ఒక మంచి స్టేడియం వచ్చేదానికి ప్లాన్ చేయమని చెప్పాము.